इस मीटिंग में शिरकत करके इसको बड़े पैमाने पे कामयाब बनाइए। जय तेलंगाना। అందరం భోజనం చేసి వెళ్ళాలా? ఇది కాంగ్రెస్ మీటింగ్ కాదు, బిఆర్ఎస్ పార్టీ మీటింగ్. అందరికీ భోజనం ఉంటది. ఇది షకీల్ మీటింగ్, సుదర్శన్ రెడ్డి మీటింగ్ కాదు. దీని లేకుండా దయచేసి అందరం భోజనం చేసి వెళ్ళాలా? తప్పకుండా తప్పకుండా. ఇంకోటి, आप तमाम से गुजारिश है कि सत्ताईस सत्ताईस अप्रैल को वारंगल में जो सिल्वर जुबली बीआरएस पार्टी की मीटिंग है, आप तमाम कारकुन से मेरी गुजारिश है कि हजारों की तादाद में बोधन कॉन्स्टिट्यूंसी से सत्ताईस तारीख को सुबह नौ बजे तक हम सारे लोग यहाँ से निकलेंगे। आप तमाम से गुजारिश है खुशियों के साथ और पूरे जो है ఒక పద్ధతి ప్రకారం నడవండి. మీరు ఆఫీస్ పెట్టుకుని ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఏ విధంగా అయితే ఆరు గ్యారెంటీలు, ఎనిమిది గ్యారెంటీలు, నాలుగు వేల గ్యారెంటీలు అని ఓట్లు అడిగినారో ఆ గ్యారెంటీలు అయితే చేయలే. ఆ గ్యారెంటీలు అందరు గంగలో పోయినాయి, మొత్తం అర్థమైపోయినాయి. కానీ సామాన్య వ్యక్తి కోరుకునే పరిశానలు ఏమున్నాయి? దవాఖానా అనేది చాలా ముఖ్యమైన విషయం. సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది, దవాఖానా ఉంటుంది, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఏదైనా ఉంటుంది. నా మనసు మొత్తం ఇక్కడే ఉంటుంది, నా జీవితం ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా ఆ ప్రజల ఆవేదన ఇలా నేను పడుకుంటే కూడా అన్న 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 అని పిలుస్తున్నారని నాకు ఒక బాధ ఉంటుంది. ఎందుకంటే పాపం ఏ సమస్యలో ఉన్నాడో నాకు తెలియదు, ఏ కష్టంలో ఉన్నాడో నాకు తెలియదు. ఈరోజు ఈరోజు ప్రజల పరిస్థితి దిక్కు లేకుండా ముఖాల మీద చిన్న కళ లేదు బోధనలో, ఇక్కడ కూడా మొత్తం అట్లా అయిపోయింది పరిస్థితి. దయచేసి ఎమ్మెల్యే గారు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, వారి యొక్క సమస్య చూసుకోండి, మీ యొక్క ఆఫీస్ పెట్టండి, అప్లికేషన్లు తీసుకోండి. వారం పదిహేను రోజులలో ఒకసారి కనీసం రైతులని, సామాన్య ప్రజలని పదిహేను రోజులలో దయచేసి ఒకసారి కలవండి. పదిహేను రోజులలో మేము ఏ విధంగా పనిచేసినామన్నా, నాలేశ్వర్ లాంటి గ్రామం నవీపేట మండలంలో రైతులు వచ్చారు నాలేశ్వరం అన్నా అసలు నీళ్ళు వస్తలేదు, ట్రాన్స్ఫార్మర్ ఖతమైపోయింది. ఎలక్షన్ కన్నా ముందు ఈరోజు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చే ప్రసక్తే లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ నడుస్తా ఉన్నది. నేనేం చేసినా, నా రైస్ మిల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ముప్పై లక్షలు తీసేసి నాలేశ్వర గ్రామానికి ఇచ్చిన. ఆ ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఇప్పుడు దాకా అక్కడే ఉంది.
నాళేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్కి మా ట్రాన్స్ఫార్మర్ ముప్పై లక్షల ట్రాన్స్ఫార్మర్ ఆటోలో ఎక్కించి పంపించేసి, ఆ విధంగా ప్రజల కోసం నాకు ప్రేమ ఉంది. ఆ విధంగా అనేక విధాలుగా అభివృద్ధి పనులు చేసినాం. ఎవరింటికి వచ్చినా కూడా ఏదైనా కానీ ఆ పాలన ఈ పాలన మీరు అర్థం చేసుకోవాలా. ఎవరు వచ్చినా కూడా అన్న తమ్ముళ్ళు లెక్క ఆత్మీయతను పిలిపించి నీళ్ళు తాగిపించి అన్నం తినిపించి కూర్చోబెట్టి వారి యొక్క ఆవేదన విని పంపిస్తుండే. ఈరోజు ఎవరండి? అరే ఒక వీడియో చూసిన చిన్న పిల్లగాడు చేయగలిగితే ఆయన ఎట్లా చూస్తున్నాడంటే వరల్డ్ వార్ త్రీ దుష్మన్ ఉన్నట్టు చూస్తున్నాడు. అరే ఏంది పోయేది చిన్న పిల్లలు, అరే నువ్వు కూడా తాత ఉన్నావు, నీ చిన్న పిల్లగాడు నీకు చే ఎదురో నువ్వు చేయగలుగుతావు అంటే ఏం చెప్పాలా పోయి? అరే అందరు నవ్వి నవ్వి అరే ఏమున్నది పొజిషన్ చూసుకోపోయి, ఏంది అహంకారం ఏంది, ఇంత అహంకారమా? ఎక్కడ తీసుకోపోతావు అహంకారాన్ని? నీ అహంకారం ఏంది, నువ్వు ఏం పని చేసినావు, నువ్వు ఎక్కడి నుంచి పైకి వచ్చినావు, నీ సంగతి ఏంది, అది కూడా చెప్పుకో ప్రజలకు ఒకసారి, అది కూడా చెప్పుకోవాలా నువ్వు. మళ్ళీ మాట్లాడితే ఈరోజు మీటింగ్ జరిగింది, ఇప్పుడు ఆల్రెడీ కమిషనర్ ఆఫీస్ దగ్గర కూర్చున్నాడేమో, అది లోపల ఏంటి ఆడికని ఇప్పుడు ఆల్రెడీ కూర్చున్నాడు. కమిషనర్ కలెక్టర్ అందరికీ ఫోన్లు చేస్తాడు, కానీ సీఎం సార్ దగ్గర ఏడుస్తాడు పోయి, ఆయన లేడు కదా ఇక్కడ. ఆయన ఓ రాగానే ఇక ఆయన పోయి ఇగో నేను చెప్పినా కదా షకీల్ని లోపల ఏమని ఎట్లా మాట్లాడుతున్నాడు చూసినా, నువ్వు ఏమన్నా చేయి, ఆయన లోపల పోవాలని ఆల్రెడీ కమిషనర్ దగ్గర ఫోన్లు చేసిండేమో, ఎట్లన్నా చేయండి పోయి ఏమన్నా చేయండి అని. ఈసారి పోయినప్పుడు ఆయనను కూడా పట్టుకొని పోతా, మంచిగా వస్తాడు. ఇంకొక మాట నడుస్తూ ఉన్నది, ఏందో తెలియదు కానీ పెద్ద మనిషి ఇక ఒక ఒక మనిషి ఇక్కడ నుంచి పోతే రెండు గంటలు కూర్చొని మాట్లాడుతున్నాడు. రెండు గంటలు కూర్చొని మాట్లాడి అన్నీ విని విని, అరే నీ పేరేందిరా భయ్, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమైందంటే ఏదో అల్జిమర్స్ అయింది అన్న, మళ్ళీ బాత్రూంలో కూడా రెండు రెండు గంటలు కూర్చుంటుండు, మర్చిపోతుండు, అట్లా పరిస్థితి అయిపోయింది అని. ఎందుకన్నా ఏమైంది, ఏం జరిగిందంటే ఏ ఆ మినిస్ట్రీ రాలని బాధపడుతున్నానని వీళ్ళు అంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అరే భయ్, మేము అందరం బోధన్ నియోజకవర్గ ప్రజలు మీకోసం దేవుణ్ణి కోరుకుంటాం, మీకు మినిస్ట్రీ రావాలని. ఈయన బర్త్డే ఉంటే సుదర్శన్ రెడ్డి సార్ది బర్త్డే ఉంటే నేను ఫోన్ చేసి ఆయనకు చెప్పిన, అన్న నువ్వు ఎమ్మెల్యే అయిపో, నేను నీకు విషెస్ ఇస్తున్నా అని చెప్పి నేనే చెప్పిన. చూడు నా విషెస్ ఎంత మంచిగా ఉన్నాయి, ధర్మని ఎమ్మెల్యే అయిపోయింది, అది నా విషెసే.
మళ్ళా మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు పాపం, వాళ్ళు ఏదో ఆశపడి తిప్పలు పడి ఏదో అవుతారని వెళ్ళిపోయారు. ధర్మాన్ని ఆడికెళ్ళి వచ్చిండ్రు, ఇడికెళ్ళి వెళ్ళిపోయిండ్రు గాలి లెక్క. అయితే వాళ్ళ పనే అదే, ఇక్కడ నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. మళ్ళా కొంతమంది ఆయన స్వచ్ఛందంగా ఎలక్షన్ కన్నా ముందే ఆ పార్టీలో పోయి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. చాలా గట్టిగా ఆయన కోసం పనిచేసిండ్రు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఏమంటాడు ఈయన, అరే భయ్ నువ్వు నన్ను ఓటే చేసినావు, నన్ను పంపించి బెదిరిస్తున్నారు, ఇదే మాట మాట్లాడుతున్నారు అందరు. లక్షల రూపాయలు రావాలి, పరిశాన్ ఉన్నారు, ఉరేసుకుంటారు జనాలు, అంత ఇబ్బందిగా ఉన్నారు. ఈయన ఏం పని చేస్తున్నాడో ఆయన దయచేసి చూసుకోవాలి. ఆయన ఏ టీవీ ఛానల్కి రమ్మన్నా నేను సిద్ధంగా ఉన్నా, ఆయన వచ్చి ఇప్పుడు కూడా మాట్లాడాడు. ఈ లోకల్ టీవీ ఛానల్ కూడా భోజన సమస్యలు మీకేమి తెలుసు నాకేం తెలుసు మాట్లాడుకుందాం, ఏ ఊరు గురించి మీకెంత అవగాహన నాకెంత అవగాహన మాట్లాడుకుందాం. మీరు వస్తే మాట్లాడదాం, అన్ని విషయాల మీద మాట్లాడదాం, మీకు మంచి సలహాలు సూచనలు ఇస్తాం. మీరు అభివృద్ధి కోసం పనిచేయాలని మళ్ళా ఒక్కసారి నేను నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్ద మనిషికి మళ్ళా చెప్తా ఉన్నా, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, మీరు దేవుడు కూడా మంచి పేరు సంపాదించుకోవాలా దేవుడి దగ్గర కూడా. అందుకే మీరు సామాన్య పేద ప్రజల బాధలు తెలుసుకొని వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు పనిచేయాలని కోరుకుంటున్నా. అలాగే బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున రెండు చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఏది కూడా ఆషామాషిగా తీసుకోవద్దు. మన పార్టీ ప్రోగ్రాం ఈరోజు వజ్రోత్సవాలు ఇరవై ఐదు సంవత్సరాలు, ఈరోజు ఒక ఉద్యమ పార్టీ, భారతదేశంలో ఏకైక పార్టీ అని కూడా నేను చెప్తా ఉన్నా. దయచేసి కేసీఆర్ ఎప్పుడు కూడా తన ఒక మంత్రి పదవి కానీ, ఎంపీ పదవి కానీ, ఎమ్మెల్యే పదవి కానీ ఎక్కడ కూడా లెక్క చేయకుండా రెసిగ్నేషన్ చేస్తూ తెలంగాణ సాధన కోసం ఈరోజు పోరాడిన వ్యక్తి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు. ఎప్పుడు కూడా లెక్క చేయలే ఆయన. కేసీఆర్ అడ్మినిస్ట్రేషన్ అంటే కేసీఆర్ పాలన ఈరోజు మనం మాట్లాడుకుంటే ఈరోజు స్వర్ణ అక్షరాలతో రాసుకోవాలా. కేసీఆర్ లాంటి పాలన ఎవరు చేయలేరు. అంత మంచి అడ్మినిస్ట్రేటర్ తెలంగాణ సాధించుకున్నాడు. మళ్ళా తెలంగాణ రథసారథి అయి ఒక బంగారు తెలంగాణ సాధించిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ఈరోజు మీరు కేసీఆర్ లాంటి వ్యక్తి మనకు దక్కడమే అదృష్టం అని మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను. ఈరోజు రైతుల మనసుకి తెలుసు, సామాన్య ప్రజలకు తెలుసు, సామాన్య అక్క చెల్లెలకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు కేసీఆర్ ఉంటే ఏ విధంగా సంతోషంగా సుఖంగా ఉన్నారనేది ఈరోజు అందరికీ గుర్తు వస్తా ఉన్నది ఆ పాలన. అవునా కదా? కేసీఆర్ పాలన ఎట్లా ఉండే? చేయలేపండి, వంద శాతం ఎట్లా ఉండే చెప్పండి. ఈ పాలన ఎట్లా ఉంది?
నో, అందరు రక్త ఎక్కువ ఏడుస్తా ఉన్నారు. ప్రజలు చూస్తే ఎంతో బాధ. ప్రజలు ఏమనుకుంటున్నారు పాపం, అరే ఏదైనా చేసి పొద్దున ఎలక్షన్ వస్తుంది అని అనుకుంటున్నారు పాపం. అరే ఎట్లయినా ఎలక్షన్ వస్తుంది ఇట్లా సంగతి చూద్దాం అంటున్నారు. అంత ఆవేదనలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దయచేసి ఆషామాషిగా తీసుకోకుండా అందరూ కూడా ఆటపాటలతోనే చాలా మంచి సంబరాలు చేసుకుంటూ ప్రతి ఒక్క గ్రామం నుంచి అందరు కూడా కదిలి రావాలా. వేలాది మంది కార్యకర్తలు, మనకు అరవై ఐదు వేల మంది సైనికులు మన బోధన్ నియోజకవర్గంలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ ఉన్నారు. చాలా పెద్ద పార్టీ మనది. ప్రతి గ్రామంలో వంద వంద మంది కన్నా తక్కువ ఉండరు. కనీసం వంద మంది ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. దయచేసి మీ అందరితోని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ వరంగల్ సభని పెద్ద ఎత్తున మనం విజయవంతం చేసుకోవాలా. అన్ని విధాలుగా మనం చాలా ఎలా అయితే ఉద్యమంలో మనం గతంలో వరంగల్లో ప్రోగ్రాం చేసినాం, మీకు గుర్తున్నది అనుకుంటా. ఎట్లా పోయినాం ఫంక్షన్ హాల్లో అన్నం చేసుకొని అన్ని చేసుకొని. కానీ ఈరోజు మీ యొక్క మండల ప్రెసిడెంట్లకు మండల నాయకులతో మాట్లాడి అన్ని విధాలుగా చెప్పడం జరిగింది. మీరు గ్రామంలో వంటలు చేసుకుంటారా, మధ్యలో తింటారా, అది అంతా మీ మీకు ఎట్లా సౌలత్ ఉంటుంది దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకొని అందరు కలిసి మనం, నేను కూడా మీతోనే వస్తా. అన్ని బస్సులు, అన్ని ట్రాక్స్లు, కార్లు అందరు కలిసి కూడా ఇక్కడ బోధన్ నుంచి బయలుదేరుతాం. అర్లీ మార్నింగ్ మనం అందరం వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా కష్టం అవుతుంది. మనం నైన్ నైన్ థర్టీ వరకు మ్యాక్సిమం మనం బోధన్ నుంచి, బోధన్ బయట ఉండాలి రోడ్డు మీద ఇక నైన్ వరకు. మళ్ళా పొద్దున ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మధ్యలో లంచ్ చేసుకుందాం. మళ్ళీ కలిసి క్షేమంగా అందరు కలుసుకొని వస్తామని కూడా మీ అందరికీ చెప్తూ, మళ్ళా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు గౌరవ కార్యకర్తలు, ఈరోజు అన్నాదమ్ములు, కుటుంబ సభ్యులు ఇంత పెద్ద ఎత్తున ఒకటే నిన్న చెప్పినా ఇంతమంది వచ్చింది. నిన్న నేను వచ్చినా అని కూడా చెప్పలే. ముఖ్య నాయకులను నలుగురు ఐదుగురిని రమ్మంటే రేపు ఐదు వందల మంది వచ్చింది నిన్న ఖాళీ రమ్మంటే. అంటే ఇంత ప్రేమ ఆప్యాయత ఉంటే నేను ఎమ్మెల్యే కాదు సీఎం లెక్క భావిస్తున్నాను. మీ మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఆప్యాయత చూసి నాకు ఏ పదవి అవసరం లేదు. మీ గుండెల్లో నా మీద ఉన్న అభిమానం, ప్రేమ, అది నాకు చాలా సంతోషం. నా కడుపు నిండిపోయింది, మస్తు అనిపిస్తున్నది.
చాలా మంచిగా అనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ ఆశీర్వాదం జీవితం అంతా నా మీద ఉంచాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అన్నదమ్ములు ఎవరు బాధపడకండి. ఈ రోజు నుంచి మీ మధ్యలోనే ఉన్నా, బోధనలోనే ఉంటా. అన్ని సమస్యలు కలిసిమెలిసి పోరాడదాం, మీతోనే ఉంటాను. ఏ కష్టం వచ్చినా ఏది ఉన్నా కూడా నేను మీతో ఉన్నాను. మీ ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటాను నేను, ఆడ ఈడ అవసరం లేదు. మీకు ఎవరైనా సతాయిస్తే, ఎవరైనా మా కార్యకర్తలకు ఇబ్బంది పడితే అందరం కలిసి అడ్డే పోదాం. నేను చెప్తా ఉన్నాను, మనం అందరం కూడా ఏకంగా కొట్లాడాలా, అందరు కలిసి కొట్లాడాలా. అది ఏ విధంగా మనం చేసుకోవాలా, దాని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకొని రాబోయే రోజులలో అన్ని విధాలుగా మీతో అండగా ఉంటానని మాట ఇస్తూ, మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చిండ్రు, మీ అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై. నన్ను ఓటే చేసినావా, నన్ను నా కోసం చేసినావా? నీకు ఆ ఎమ్మెల్యేతో పడకపోతే ఆయన ఓడగొట్టడానికి నా కోసం వచ్చినావు, నువ్వు నా కోసం వచ్చినావా అంటున్నాడు. డైరెక్ట్గా మళ్ళీ ఏమంటున్నాడంట, అరవై గిన్ని పైసలు ఇచ్చిన వాడు గింత తిన్నాడు, వాడు గింత తిన్నాడు. అదే ఎవరైనా పోతే అరే నా ముప్పై రెండు కోట్లు ఓడగొట్టిండ్రు ఏందిరా భయ్, మీ సంగతి చూస్తా. ఈయన ఒక్క రూపాయి పెట్టిన వాడు ముప్పై రెండు ముప్పై రెండు అంటున్నాడు. ముప్పై రెండు కూడా పోయి వచ్చింది ఆయన, ఎక్కడ పోయినా ముప్పై రెండు అంటున్నాడు. ముప్పై రెండు అంటే ఇక నాలుగు అయితే చాలా తక్కువ ఉన్నాయి వాడు. ఆయన దగ్గర ఏం తక్కువ ఉన్నదని గ్రామ పంచాయతీ రెడీ ఉన్నాయి, అన్ని రెడీ. ఇగో సంవత్సరం నర అయింది అన్న, సంవత్సరం నరలో ఐదు పైసల కొబ్బరికాయ కొట్టలే ఎక్కడ కూడా ఏ పని. ఇప్పుడు నేను చేసిన పనులకు పోయి రిబ్బన్లు కట్ చేసి ఫోటోలు తీసుకున్నాను బాగా మంచిగా. ఏ మేమే కట్టేసినట్టు ఆ రెసిడెన్షియల్ స్కూల్ ఇనాగ్రేషన్ చేసిండ్రు, ఇరవై కోట్లది మనం కట్టించినాం. పోయి రిబ్బన్లు కొడతా ఉన్నారు. మీరు ఎక్కడ చేస్తున్నారండి? మీ మీ పని ఏంది? మీ సంవత్సరం నరలో ఏం పైసలు? కొద్దిగా తెల్ల కాగితం ఇవ్వండి వైట్ పేపర్ మీద. మీ యొక్క సంవత్సరంన్నర కాలంలో మీరు చేసిన అభివృద్ధి అభివృద్ధి పనులు ఏమున్నాయి? మీరు కూడా నిలదీయాలన్నా. ప్రజలు గ్రామాల్లో ఏమడుగుతారు మీరు కూడా అడగాల. అరే ఎమ్మెల్యే సార్ మీకు ఓటు వేసినాం గెలిపించినాం కదా అన్న, మళ్ళీ మాకు న్యాయం చేయాలి కదా, ఏం అభివృద్ధి అయింది? నా దగ్గర అందరు కులస్తులు వచ్చిండ్రు, మత్స్యకారులు కానీ, మా రెడ్డిగా సంఘం మిత్రులు కానీ, మళ్ళా ఎస్టీలు అన్నదమ్ములు చాలా మంది అనేక విధాలుగా ముదిరాజ్ అన్నదమ్ములు అందరు వచ్చిండ్రు. వచ్చి నాకు మా కమ్యూనిటీ హాల్ కావాలా, కమ్యూనిటీ కావాలా కావాలంటే ఏ ఒక్క కులంకి ఇచ్చబెట్టకుండా అందరికీ న్యాయపరంగా అన్ని విధాలుగా ఫండ్స్ ఇచ్చినాం, కమ్యూనిటీ హాల్ కట్టించినాం. కానీ ఈరోజు ఏమైందండి? ఈరోజు ఎక్కడ కులం ఏం కులం, ఏం నడుస్తున్నది, ఎవరి మాట కూడా తీస్తలేరు, ఎవరి మాట కూడా లేదు. ఎక్కడున్నది చెప్పండి, ఏం అభివృద్ధి జరుగుతున్నది మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, ఏం నడుస్తున్నది అని మీరే చెప్పాలి. ఒక్క పని లేదు, ఒక్క కమ్యూనిటీ హాల్ లేదు. ఇక మా ఫకీరా అంటా ఉన్నాడు నవీపేట నుంచి స్టేషన్ ఏరియాలో ఈ రోజు వరకు సర్పంచ్ ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా చేయలేడు. ఇక ఏం చెప్పాలో చెప్పండి. అయితే బ్రదర్, అనేక విధాలుగా నాగేశ్వర గ్రామం అంటే గుర్తుకొచ్చింది. ఆడ ఒక శివాలయం టెంపుల్ ఉంది. శివాలయం టెంపుల్కి గత అరవై సంవత్సరాల నుంచి వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పడింది. మాకు రోడ్డు కావాలా అన్న, టెంపుల్కి రోడ్డు కావాలా, ఎవ్వరు ఇయ్యలే. రెండు కోట్ల రోడ్డు ఆ శివుడి మీద ఒట్టు వేసుకొని ఆ రోడ్డు చేయడం జరిగింది. రెండు కోట్ల రోడ్డు. అక్కడే నేను గుడి దగ్గర ఉండి ఒట్టు తీసుకొని మళ్ళీ నేను కూర్చొని పని చేపించి ఆ రోడ్డు ఇప్పించిన. ఇటువంటి అనేక పనులు, ఇటువంటి అనేక పనులు మనం చేసినాం. ప్రతి ఒక్కరు చూసిన పనులు. ఇక ప్రజలు మార్పు మార్పు అంటే ఇక మార్పు వచ్చింది, మార్పు వచ్చింది. రాబర్ట్ని తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాం. ఇట్లా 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 అనుకున్నాం. ఏం చెప్పాలా భయ్ ఆయన? ఇది ప్రజలు వచ్చి నాతో కలిసి వాళ్ళ యొక్క ఆవేదన చెప్తే నిజంగా చాలా బాధ అవుతున్నది నాకు. ఎంత కష్టాల్లో ఉన్నారు, ఎంత పరిశాన్లో ఉన్నారు. అయినా సామాన్య ప్రజలతో మాట్లాడితే తెలుస్తుంది కదా ఆయనకు ఏమున్నది ఇబ్బంది అని, ఏం సమస్య ఉన్నది, ఏం ఇబ్బంది ఉన్నది ఆయనకు తెలుస్తుంది. ఆయన మాటనే మాట్లాడడు. మళ్ళీ ఎవరికి ధైర్యం లేదు నాతో మాట్లాడడానికి అంటాడు ఆయన. అంటే నువ్వు ఎమ్మెల్యేగా గెలిపి గెలిపించుకున్నావు, గెలుచుకున్నావు, ప్రజలు ఓటేసిండ్రు, మళ్ళీ వాళ్ళకి ధైర్యం లేదంటావా? నీకు గెలిపించిన వాళ్ళకి ధైర్యం ఉండదా? మస్తు ధైర్యం ఉన్నది వాళ్ళకు. టైం వచ్చినప్పుడు చెప్తారు ఎంత ధైర్యం ఉన్నది, అది కూడా చూస్తావు నువ్వే. పట్టణంలో కూడా పదిహేను కోట్ల రూపాయలు మన పాత ఫండ్స్ వస్తే దానికి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇక్కడ భూలక్ష్మి క్యాంప్లో మా వెంకటరెడ్డి గారు సర్పంచ్ పాపం బాధతో నాడు వెళ్ళిపోయింది ఆయన. ఆయన దగ్గర నేను భూలక్ష్మి క్యాంపులో రోడ్ వేస్తే అది ఎనిమిది లక్షల రోడ్ నేను శాంక్షన్ చేసిన రోడ్ ఆపేసిందని భయపడి దాని కాంగ్రెస్ వెళ్ళి ఆయన వచ్చి ఏడుస్తున్నాడు, సార్ నా తప్పు అయిపోయింది సార్, క్షమించు సార్, ఇట్లా ఇట్లా చేస్తున్నారు సార్, ఏం చేయాలి. ప్రతి ఒక్కరు మా పార్టీ నుంచి వెంకన్న పోయిండు, సుదర్శన్ పోయిండు, ఆ గంగాధర్ పోయిండు, వీళ్ళు పోయిండు, వాళ్ళు పాపం నన్ను వచ్చి కలిసి కలిసి చెప్తున్నారు, సార్ ఇట్లా భయపెడుతున్నారు, నా బిల్లు రావాలా సార్ యాభై లక్షలు, నా కేసులు పెడతా ఉన్నారు సార్, నా ముప్పై లక్షలు మిగిలిపోయినాయి సార్, నేను నెలకు లక్ష రూపాయలు మిత్తి కడుతున్నా సార్, నేను సచ్చైపోతా సార్, నేను ఏం చేయాలా సార్, నేను ఇంత బాధతో పోయినా సార్, ఇంత బాధ పెడుతుండు సార్, నన్ను ఇట్లా చేస్తున్నారు సార్, మాట్లాడితే పోలీసులను పంపించి బెదిరిస్తున్నారు, ఇదే మాట మాట్లాడుతున్నారు అందరు. లక్షల రూపాయలు రావాలి, పరేషాన్ ఉన్నారు, ఉరేసుకుంటారు జనాలు, అంత ఇబ్బందిలో ఉన్నారు.
ఈయన ఏం పని చేస్తున్నాడో ఆయన దయచేసి చూసుకోవాలి. ఆయన ఏ టీవీ ఛానల్కి రమ్మన్నా నేను సిద్ధంగా ఉన్నా. ఆయన వచ్చి ఇప్పుడు కూడా మాట్లాడాడు. ఈ లోకల్ టీవీ ఛానల్ కూడా భోజన సమస్యలు మీకేమి తెలుసు, నాకేం తెలుసు మాట్లాడుకుందాం. ఏ ఊరు గురించి మీకెంత అవగాహన, నాకెంత అవగాహన మాట్లాడుకుందాం. మీరు వస్తే మాట్లాడదాం, అన్ని విషయాల మీద మాట్లాడదాం, మీకు మంచి సలహాలు సూచనలు ఇస్తాం. మీరు అభివృద్ధి కోసం పనిచేయాలని మళ్ళా ఒక్కసారి నేను నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్ద మనిషికి మళ్ళా చెప్తా ఉన్నా, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, మీరు దేవుడు కూడా మంచి పేరు సంపాదించుకోవాలి దేవుడి దగ్గర కూడా. అందుకే మీరు సామాన్య పేద ప్రజల బాధలు తెలుసుకొని వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు పనిచేయాలని కోరుకుంటున్నా. అలాగే బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున రెండు చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఏది కూడా ఆషామాషిగా తీసుకోవద్దు. మన పార్టీ ప్రోగ్రాం ఈరోజు వజ్రోత్సవాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఈరోజు ఒక ఉద్యమ పార్టీ, భారతదేశంలో ఏకైక పార్టీ అని కూడా నేను చెప్తా ఉన్నా. దయచేసి కేసీఆర్ ఎప్పుడు కూడా తన ఒక మంత్రి పదవి కానీ, ఎంపీ పదవి కానీ, ఎమ్మెల్యే పదవి కానీ ఎక్కడ కూడా లెక్క చేయకుండా రెసిగ్నేషన్ చేస్తూ తెలంగాణ.